Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు సంక్రాంతి సందర్భంగా మా వీధిలో అందరం కలిసి బొమ్మల కొలువు పెట్టుకొని సంక్రాంతి అంతా సరదా సరదాగా అదరగొట్టేశాం. చూడండి ఫ్రెండ్స్.
కూర్చుంటే కుందనపు బొమ్మలానే ఉంటుంది. ఆ బొమ్మ చూస్తుంటే బంగారు బొమ్మలాగే ఉంటుంది. అందాలు చిగురించు మందహాసము, ఆ మోము అగుపించు చంద్రబింబము. అందాలు చిగురించు మందహాసము, ఆ మోము అగుపించు చంద్రబింబము. చంద్రుని ధిక్కరించు నొసట తిలకము, ఆ తిలకము కనులకు ఇహ పర సుఖము. అమ్మవారు కూర్చుంటే కుందన బొమ్మలానే ఉంటుంది. ఆ బొమ్మ చూస్తుంటే బంగారు బొమ్మలాగే ఉంటుంది. ఇంటింట వెలిసింది మన చిట్టి తల్లి, మా ఇంటి పాపాయి మన కల్పవల్లి. ఇంటింట వెలిసింది మన చిట్టి తల్లి, మా ఇంటి వస్తుంది మాధవుని చెల్లి. అడిగింది ఇస్తుంది మన చిట్టి తల్లి. అమ్మవారు కూర్చుంటే కుందన బొమ్మలానే ఉంటుంది. ఆ బొమ్మ చూస్తుంటే బంగారు బొమ్మలాగే ఉంటుంది. ఏటేటా పండుగలు ఉత్సవాలు, దండిగాను ధూపదీప నైవేద్యాలు. ఏటేటా పండుగలు ఉత్సవాలు, దండిగాను ధూపదీప నైవేద్యాలు. పండుగకు చేస్తారు గొప్ప విందులు, విందారగిస్తుంది మన చిట్టి తల్లి. అమ్మవారు కూర్చుంటే కుందన బొమ్మలానే ఉంటుంది. ఆ బొమ్మ చూస్తుంటే బంగారు బొమ్మల. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, రావమ్మ రావమ్మ, ఈ కోవెల నీ ఇల్లు కొలువై ఉందువు గాని, ఈ కోవెల నీ ఇల్లు కొలువై ఉందువు గాని, కొలువై ఉందువు గాని, కలుమూల రాణి రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
కృష్ణార్పణం. గురువింద పొద కింద గొరవంక పలికే, గోరింట కొమ్మల్లో కోయిల్లు పలికే, గురువింద పొద కింద గోరంక పలికే, గోరింట కొమ్మల్లో కోయిల్లు పలికే. తెల్లారి పల్లె లేచింది, తెల్లారిపోయింది పల్లె లేచింది, పల్లెలో ప్రతి ఇల్లు కళ్ళు తెరిచింది. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, ఈ కోవెల నీ ఇల్లు కొలువై కొలువై ఉందువు గాని కొలుమూల రాణి. కృష్ణార్పణం. కడివెడు నీళ్ళు కల్లాపు చల్లి గొబ్బిల్లో గొబ్బిల్లో, కావెడు పసుపు కడపకు పూసి గొబ్బిల్లో గొబ్బిల్లో, కడివెడు నీళ్ళు కల్లాపు చల్లి గొబ్బిల్లో గొబ్బిల్లో, కావెడు పసుపు కడపకు పూసి గొబ్బిల్లో గొబ్బిల్లో, ముత్యాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిల్లో గొబ్బిల్లో, రతనాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిల్లో గొబ్బిల్లో, రతనాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిల్లో. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, ఈ కోవెల నీళ్ళు కొలువై ఉందువు గాని, కొలువై ఉందువు గాని కొలుమూల రాణి. కృష్ణార్పణం. పాడిచ్చే గోవులకు పసుపు కుంకుమ, పనిచేసే బసవనికి పత్రి పుష్పం, పాడిచ్చే గోవులకు పసుపు కుంకుమ, పనిచేసే బసవనికి పత్రి పుష్పం. గాజుల్లో ధాన్యం కావిళ్ళ భాగ్యం, గాజుల్లో ధాన్యం కావిళ్ళ భాగ్యం, కష్టించే కావులకు కలకాల సౌఖ్యం, కలకాల సౌఖ్యం. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, ఈ కోవెల నీ ఇల్లు కొలువై ఉందువు గాని, కొలువై ఉందువు గాని కలుమూలరాణి మహాలక్ష్మి రావమ్మ కృష్ణార్పణం.
జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణుని పాట. నల్లా నల్లని వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా. నల్లా నల్లని వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా. దేవకమ్మ పుత్రుడమ్మా గోపాలకృష్ణుడు దేవాది దేవుడోయమ్మా. వసుదేవ తనయుడమ్మా గోపాలకృష్ణుడు వైకుంఠవాసుడమ్మా. తిరునామంబు దిద్దినాడు, నెమలి పింఛం పెట్టినాడు, శంకు చక్రం పట్టినాడు, క్షీరాబ్ది శయనుడు వాడు. హై నల్లా నల్లా నీ వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా. యశోదమ్మ ముద్దుల కన్నయ్యా గోపాలకృష్ణుడు నందానందుని గోపాలుడమ్మా. మధురలోన పుట్టినాడమ్మా గోపాలకృష్ణుడు రేపల్లెలో పెరిగాడోయమ్మా. గోవర్ధనగిరి నెత్తినాడు, నందా గోవులగాచినాడు, మన్నును తిన్న బాలుడు వాడు బ్రహ్మాండంబులు చూపినాడు. హై నల్లా నల్లా నీ వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా. రుక్మిణమ్మ నాతుడమ్మా గోపాలకృష్ణుడు రాధికా ప్రియలోలుడమ్మా. ద్రౌపదినిగా పాడినాడమ్మా గోపాలకృష్ణుడు ధరణిలో ధర్మం నిలిపినాడమ్మా. మురళీగాన లోలుడు వాడు మాయాలెన్నో చేసినాడు, గీతను బోధించిన వాడు మనలో మాయను తొలగించిన వాడు. నల్లా నల్లా నీ వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా. నల్లా నల్లా నీ వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా.
ఆది లక్ష్మీ అలవేరమ్మకు అందమైన గొబ్బిళ్ళు, ఎల్లో గొబ్బి ఎల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు. ఆది లక్ష్మీ అలవేరమ్మకు అందమైన గొబ్బిళ్ళు. గొబ్బి గొబ్బి ఎల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలవేరమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
అన్నీ ఒకసారి రాని
హైల హైలసారే హరిదాసులు వచ్చారే, దోసని వాసులు తేరే, కొప్పడిని పేరే, తోడు బసవచ్చారే, వాకిట నిల్చున్నారే, అల్లరి చేస్తున్నారే, దొడ్డలియారే, కొత్త అల్లుళ్ళ అజమాని షీరే
రాని మధ్యాహ్నము వరలు పైసలు ఉంటే
తాంబూలం పెట్టింటే సరిపో అందరు.
అందరు కాకుండా పెడతా ఉండండి.
గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలవేరమ్మకు అందమైన గొబ్బిళ్ళు. దాసులు వచ్చారే, దోసడు వాసులు తేరే, కొప్పడిని పేరే, తోడు బసవచ్చారే, వాకిట నిల్చున్నారే, అల్లరి చేస్తున్నారే,
చిక్కుడుకాయలు.
కొత్త అల్లుళ్ళ అజమాని.
కృష్ణుని సేవలు చేస్తే ఎదురేమున్నది, పుణ్యము కొదవేమున్నది. రాధాకృష్ణుని పూజలు చేస్తే చింతలు మనకేమున్నది. మురళీ కృష్ణుని సేవలు చేస్తే ఎదురేమున్నది, పుణ్యము కొదవేమున్నది. నిర్మల హృదయము లోపల నిలిపి నిండుగా పూజలు చేస్తూ ఉంటే, నిర్మల హృదయము లోపల నిలిపి నిండుగా పూజలు చేస్తూ ఉంటే, ఆనందములో నా మనసెన్నో ఉయ్యాలూగుతున్నది, ఉయ్యాలూగుతున్నది. రాధాకృష్ణుని పూజలు చేస్తే చింతలు మనకేమున్నది. మురళీ కృష్ణుని సేవలు చేస్తే ఎదురేమున్నది, పుణ్యము కొదవేమున్నది. మనసును నీకొక పల్లెము.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను చెరుకు గడలు తీసుకొచ్చాను.
అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు. అరటి పళ్ళు తెచ్చాను.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను ధాన్యం తెచ్చాను.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను అక్షింతలు తెచ్చాను.
గట్టిగా చెప్పు. అందరికీ శుభాకాంక్షలు. అంటే రేగి పండ్లు తెచ్చాను.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను గోధుమలు తెచ్చాను.
అదే.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను పువ్వులు తీసుకొని వచ్చాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను చిక్కుడుకాయలు తెచ్చాను. అందరికీ శుభ సంక్రాంతి శుభాకాంక్షలు. బియ్యం తెచ్చాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పువ్వులు తెచ్చాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. బొబ్బర్లు తెచ్చాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఉలవలు తెచ్చాను నేను.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను చెరుకు గడ తెచ్చాను.
అందరికి శుభాకాంక్షలు. నేను రేగు పండ్లు తెచ్చాను.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు. Happy Pongal.
Happy Pongal, happy Pongal, Sankranti శుభాకాంక్షలు.
Happy Pongal. ఈడ ఈడ.